వాళ్ళ పిల్లలు ఊర్లకు వెళ్ళారు. మొన్న పిల్లలు రాలేదు, పది మంది పిల్లలు రాలేదు.
చాక్లెట్స్ జాగ్రత్తగా బొమ్మ.
రేపు మధ్యలో దారి ఇవ్వండి.
నూనె చేసుకొని అందరికి ఇచ్చారా బిస్కెట్లు?
బయట ఉన్నారు ఇంకా.
లేదు.
ఆరు అక్కడ ఎవరు లేరండి.
చాక్లెట్స్
చాక్లెట్లు కూడా
పట్టుకో. ఇచ్చారా? పట్టుకో.
మేడం గారికి ఉంది.
పది మంది పిల్లలు ఇవాళ ఆబ్సెంట్ అయ్యారండి.
తీసుకున్నారా? దూరా.
కొంచెం ఆగు. తర్వాత ఇద్దుగాను. అందరికి వస్తాయి హర్ష.
అత్తయ్య నా కొరక. అటు తీరా వాడి తీరా అది ఒకటి.
ఒకసారి హ్యాపీ బర్త్డే బాయ్. ఒకసారి చెప్పండి, ఎవరిది హర్ష ఇవాళ ఎవరిది పుట్టినరోజు? చెప్ప మళ్ళీ ఒకసారి చెప్పండి. సరే సార్.
నిన్న పిల్లలు రాలేదన్న వాళ్ళకి ఏమన్నా వద్దులే అంటారు.
సింగారెడ్డి గారు వాళ్ళ బ్రదరా?
మేడం. వాళ్ళ బ్రదర్ అండి, మామయ్య.
అమ్మాయి పేరు మీద మొక్క పెట్టించిపోయారు.
మొక్క పెట్టిద్దాం.
ఉంది, నా దగ్గర ఉంది మొక్క. అన్నీ రెడీ చేసాము, ఊరినే నాటితే గుర్తుగా.
మొక్క అంట నాటుతారా? రా. అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా మొక్క నాటుతున్నారు.
బాదం మొక్క ఒకటి నాటి ఉంచానులేండి, ఇవాళ సందర్భం ఉందిగా నాటిద్దాం.
కొంచెం అక్కడ వేయాల్సింది మేడం, ఇక్కడ రోడ్డు మీద ఉన్నిస్తారా?
అంటే నీడ కదా, ఫెన్సింగ్ వేయించేస్తాం, నీడ వస్తుందని మాకు క్లాసెస్ పెట్టుకోవడానికి కూడా.
మధ్యలో వస్తే ఫుల్గా వస్తుంది ఉన్నాడు.
రే రండమ్మా, రే రండి,
వేణు వేణు కూడా
అందరినీ రమ్మని. గుడి దగ్గర మొక్క పెట్టలేదేంటండి? వేప చెట్టుకు ఒక్కటి కూడా పెట్టలేదేంటి ఎవరు?
అంతకుముందు గుడి బాగుండేది, తర్వాత మట్టి తోలిన తర్వాత కొంచెం బాగుంది. అసలు ప్రహరీ గోడ వచ్చిందండి, రావాలి.
ఆహా, మీరు ఎవరన్నా పెట్టిస్తే మేమే పోషణ చేస్తాం, కొంచెం ఫెన్సింగ్ వేసిస్తే. ఒక వేప మొక్కను మర్రి చెట్టు ఉంటే బాగుంటుంది కదా. అరే కొంచెం కొంచెం కొద్దిగా ఎటండి అన్నయ్యని కనపడండి.
కవర్ ఇటు చూడండి, ఇటు చూడండి అమ్మా, ఇటు చూడమ్మా బుజ్జి, ఇటు చూడమ్మా.
ఇటు ఇటు చూడండి, కొంచెం వెనక్కి కూర్చోవాలి మీరు పిల్లలు. మీరు వేయండిరా.
మట్టి కొన్ని కూడా అయిపోమ్మా.
అరే మగ్గుతో నీళ్ళు తీసుకురా అన్నయ్య, కడుక్కుంటా.
చెట్టు మీద మాకండి, చెట్టు మీద.